ఇక ఫిరాయింపుల గోసలు కాదు, ఫిరాయింపు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల గోసలే కాదు, ఇక ఈయన పైన అసలు నిర్ణయాలు తీసుకోమంటే నా వల్ల కావడం లేదు, ఒక 15 వారాలు గడువు ఇవ్వండి, ఒక 10 వారాలు గడువు ఇవ్వండి, నేను అవన్నీ కాదు. ఎవరో పార్టీలో గెలిచిన మీకు అంత ఆత్మగౌరవం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, మరి వేరే పార్టీలో గెలిచిన వాళ్ళని తీసుకొని చేసుకున్న దమ్ముంటే మీరు బై ఎలక్షన్ నిర్వహించండి, మీ దమ్మేందో చూపెట్టండి, గెలిపి చూపెట్టండి అంటే గెలవరు. ఊర్లలో ప్రజలైతే ఇంకా వేరు ఉన్నారు, హైదరాబాద్లో అయితే కొంత నార్మల్గా ఉంటారు, కానీ ఊర్లలో అయితే మాత్రం షీపుర్లు పట్టుకొని రెడీగా ఉన్నారు, దొరికితే అందుకొని సరిసేసట్టే ఉన్నారు. ఇవి ఎమ్మెల్యేల అర్హత పిటిషన్లపై విచారణ వాయిదా. ఈ నెల 14, 15 తేదీల్లో విచారించనున్న speaker. ఇప్పటి వరకు కేవలం నలుగురు మాత్రమే విచారణ. ఎమ్మెల్యేల అర్హత పిటిషన్లపై విచారణను వాయిదా వేసినట్లు speaker కార్యాలయం తెలిపింది. బుధవారం ఇవాళ జరగాల్సిన విచారణకు 14, 15 తేదీల్లో చేపడతామని పేర్కొంది. కాగా ఈ అర్హత పిటిషన్లపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని జూలై 31న సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ కార్యక్రమంలో speaker గతంలో నలుగురు ఎమ్మెల్యేలను విచారించగా ఈ నెల 6, 7 తేదీల్లో రెండో విడతలో మరో నలుగురిని విచారించారు. వారిని మళ్లీ ఈ నెల 12, 13 తేదీల్లో విచారించాల్సిన అవసరం ఉంది. అయితే బుధవారం ఇవాళ జరగాల్సిన వాటిపైన మళ్ళీ వాయిదా కోరారట. మన రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఒక మీటింగ్లో కూర్చొని ప్రెస్ మీట్లో కూర్చొని ఏమంటాడు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలతోటి మాకు వాళ్ళకి ఏం సంబంధం లేదని వాళ్ళు అంటాడు. ఇప్పుడు మీ పార్టీ ఏదని అక్కడ విచారించినప్పుడు మా పార్టీ కేసీఆర్ పార్టీ అని ఆడంటున్నారు. మరి బయట ముందు మీడియా వాళ్ళు అడుగుతున్నారు ఏమని, సార్ మీ పార్టీ ఏంటి సార్ అంటే మేము ఏ పార్టీలో ఉన్నాము గా పార్టీలో ఉన్నామని కొందరు 75 ఏళ్ళ చరిత్రలు, 73 ఏళ్ళ చరిత్రలు, 77 ఏళ్ళకు వచ్చినా కూడా ఒక్కొక్కరికి 40 ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు, 20 ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉన్నా కూడా ఈరోజు నాన్ స్టాప్గా ఎమ్మెల్యేలు గెలిచిన గొప్ప ఫ్లాష్ బ్యాక్ ఉన్నా ఏ బ్యాక్ ఉన్నా అంత మనుషులు ఈరోజు ఏ పార్టీలో ఉన్నామని చెప్పుకోవడానికి కూడా స్థాయి సరిపోవడం లేదు. ఆ స్థాయి సరిపోవడం లేదు. ఈరోజు దానికి speaker, గడ్డం speaker గారు పదే పదే మాకు వాయిదా కావాలి, మాకు వాయిదా కావాలి, కోర్టు పదే పదే శివాట్లు పెడుతుంది, అయినా కూడా మాకు వాయిదా కావాలంటుంది ప్రభుత్వం. వాయిదాల మీద వాయిదాలు మాకు ఇవ్వండి అనుకుంటూ మాట్లాడుతూ ఉంది ప్రభుత్వం.